Allu Arjun హీరోగా sukumar తెరకెక్కించిన pushpa 2 చిత్రం pan India wide blockbuster success సాధించి రికార్డులు బ్రేక్ చేసింది. ఇటీవల ఓటీటీలోకి రాక హ్యూజ్ రెస్పాన్స్ లభిస్తుంది. ఈ క్రమంలో మేకర్స్ thanks meet నిర్వహించారు. టీమ్ మెంబర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ షీల్డ్స్ ప్రదానం చేశారు. అనంతరం హీరో allu Arjun మాట్లాడుతూ ఈ సినిమా కోసం 5 నిమిషాల నుంచి 5 సంవత్సరాల పాటు పనిచేసిన ప్రతి ఒక్కరికి thanks. పోస్టర్లో కనిపించింది నేను కాదు, టీం అందరూ నాపై చూపించిన ప్రేమ, కష్టం మీది ఇమేజ్ నాది. మైత్రి సంస్థ నిర్మాతలు లేకుండా pushpa ఫ్రాంచైజ్ సాధ్యం కాదు. ఒక పాట మిలియన్ వ్యూస్ ఎలా వస్తుంది అనుకున్నా నాకు దేవిశ్రీ బిలియన్ వ్యూస్ ను చూపించాడు. డిఓపి కుబా హమారే దిల్ రూబా జాతర ఎపిసోడ్ లో నా ఎక్స్ప్రెషన్స్ అంత బాగా రావడానికి కొరియోగ్రాఫర్ గణేష్ మాస్టర్ కారణం. నా ఇతర కొరియోగ్రాఫర్స్, ఫైట్ మాస్టర్స్ అందరికీ నా thanks. అలాగే రష్మిక, ఫహద్ ఫాజిల్, సునీల్ సహా నటీనటులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సినిమాను సపోర్ట్ చేసిన అన్ని సినిమా ఇండస్ట్రీలు భాషతో సంబంధం లేకుండా హిట్ చేసిన అందరు ప్రేక్షకులకు thanks అని చెప్పాడు. ఇక sukumar గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఒక సినిమాకు నటులు, టెక్నీషియన్స్, ప్రొడ్యూసర్స్ ఎంతైనా చేయొచ్చు, కానీ అందరికీ హిట్ ఇచ్చేది మాత్రం ఒక్క దర్శకుడే. అందరికీ క్రెడిట్ ఇచ్చి తను మాత్రం క్రెడిట్ తీసుకోడు. మా అందరి క్రెడిట్ సుకుమారే. ఒక్క సినిమాలో ఏది బాగున్నా, ఎవరి వర్క్ బాగున్నా అది ఆ దర్శకుడు దానికి ఇచ్చే స్పేస్ వల్లే. సినిమాలో పలానా క్రాఫ్ట్ బాగుంది అంటే అది ఆర్టిస్ట్, టెక్నీషియన్ గొప్పతనం కాదు, దర్శకుడు గొప్పతనం. ఇందులో నా పర్ఫార్మెన్స్ అంత బాగుంది అంటే ఆ క్రెడిట్ సుకుమార్దే. మమ్మల్ని అందరినీ గైడ్ చేసిన తనకు thanks. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే స్టాండింగ్ ఓవేషన్ తో sukumar కు thanks చెప్తున్నా. యావత్ తెలుగు సినిమా ఇండస్ట్రీ తనను చూసి గర్వపడుతుంది. sukumar నాకు ఓ పర్సన్ కాదు, ఎమోషన్. తనను నేను బిగ్గెస్ట్ ఫ్యాన్ ని, తను ఓ జీనియస్ అంటూ ప్రశంసలు కురిపించాడు. టీం అందరికీ దర్శకుడు sukumar పేరు పేరున కృతజ్ఞతలు చెప్పారు. నిర్మాతలు నవరవి, రవిశంకర్, సీఈఓ చెర్రీ, నటులు సునీల్, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్, కొరియోగ్రాఫర్ గణేశాచార్య సహా టీం అంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.